అయితే గత 6 నెలలుగా అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం సామాజిక పెన్షన్లు మామూలుగా గత ప్రభుత్వంలో 1వ తారీఖు ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఈసారి అయితే 1వ తారీఖు ఏదైనా సెలవు దినం కానీ పర్వదినం కానీ వస్తే ఒక రోజు ముందుగానే ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మన నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఉదయం మామూలుగా వాలంటీర్ లేకపోతే పెన్షన్లు కూడా ఇవ్వలేరని చెప్పి మాట్లాడినారు గత ప్రభుత్వ హయాంలో. ఈ రోజున వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా కూడా 12 గంటల లోపే దాదాపు 95 పైన శాతం పెన్షన్ల పంపిణీ జరుగుతూ వస్తా ఉందంటే ఒక నాయకుడికి కానీ ఒక ప్రభుత్వానికి కానీ ఒక సంకల్పము, ఒక చిత్తశుద్ధి ఉంటే ఒక కార్యక్రమం ఎంత మేర విజయవంతమవుతుందని చెప్పి చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మొన్నటి మొన్న ప్రతిపక్ష పార్టీ ఉనికి కోసం చేసేటువంటి తాపత్రయపడేటువంటి పరిస్థితుల్లో ఒక 3 కార్యక్రమాలు రూపొందించుకున్నారు పాపం. మొదటిగా ఏమో జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు రక్తదాన శిబిరం, దానికి ఒక 10 రోజులు సన్నాహక కార్యక్రమాలు చేస్తే మీటింగ్కు 50 మంది పెట్టుకుని సన్నాహక మీటింగ్ చెప్పేసి ప్లాన్ చేస్తే 51 మందో 52 మందో రక్తదానం ఇచ్చినారు. ఇంకా మళ్ళీ మొన్నటి మొన్న ఈ రాష్ట్రంలో విద్యుత్ భారానికి కారకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి దొంగే దొంగ దొంగ అని అరిచిన విధంగా విద్యుత్ ఛార్జీలు పెరిగినాయని చెప్పేసి మాట్లాడేటువంటి కార్యక్రమంలో భాగంగా రోడ్డు ఎక్కాలని ఆలోచన చేస్తే, అరే రాక్షసుడా నువ్వు చేస్తున్నది రాక్షస కృత్యమని మామూలుగా వాళ్ళ నాయన నడుస్తా అంటే గడ్డి ములుస్తా అన్నట్టు చూపించుకుంటా అండి. అప్పట్లో ప్రకృతి కూడా సహకరించిందని చెప్పేసుకుంటా అంటే మొన్నటి రోజునైతే పాపం వర్షం వచ్చి అక్కడ వాళ్ళు కావచ్చు పూర్తి స్థాయిలో పనులు పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఉపాధి హామీ పథకం కింద కూడా వాళ్ళని కోరుతా ఉన్నాను. నాయకులు కూడా ఆ దిశగా ఆలోచన చేయమని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను. ఎందుకంటే అది అంతిమయాత్ర మహాప్రస్థానం. అది ఆ రోజున ఎవరికైనా మామూలుగా గ్రామాల్లో పొలాలు ఉంటాయి అందరికీ, పేదవాడికే ఉండదు, ఎస్సీలకు ఉండదు, ఎస్టీలకు ఉండదు, బీసీలకు ఉండదు. వాళ్ళు ఎక్కడైనా చనిపోతే పూడ్చిపెట్టుకునేటువంటి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి వారి సౌలభ్యం కోసం, పేదవాళ్ళ సౌలభ్యం కోసం ఖచ్చితంగా శ్మశాన వాటికలు పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున హంద్రీనీవా నీళ్లు ఒక్క గాండ్లపెంట మండలంలో తప్పితే అన్ని మండలాలకు కూడా నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఎన్పి గుంటకు కూడా తొందరలోనే నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం పూర్తి అవుతుందని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాం. ఇక గాండ్లపెంట మండలంలో ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చేసి గతంలో ఒక ట్రాక్టర్ ర్యాలీ కూడా జరిగినారు గత ప్రభుత్వ హయాంలో.
దాన్ని అయితే ట్రాక్టర్ ర్యాలీ వరకు ఆగిపోయింది. అది మేమైతే నీళ్ల ర్యాలీ ఖచ్చితంగా చేయిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వచ్చే సంవత్సరంలోనే ఖచ్చితంగా గాండ్లపెంట మండలానికి కూడా హంద్రీనీవా నీళ్లు తీసుకొస్తాం. ఈ మండలంలో ఉన్నటువంటి చెరువుల్ని నింపుతాం. తద్వారా తెలుగుదేశం పార్టీకి అద్భుతమైనటువంటి ఎన్నికల్లో తీర్పిచ్చినటువంటి మండల వాసుల ముఖాల్లో సంతోషాన్ని కూడా చూస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అభివృద్ధి మా ధ్యేయం, సంక్షేమమే మా ఆలోచన. ఎక్కడ కూడా వచ్చే రోజుల్లో పెన్షన్ల కార్యక్రమంలో కూడా ఎవరైనా అవినీతి పరులు ఎవరైనా పెన్షన్లు చేసుకుంటే వాళ్ళని శిక్షిస్తాం. నిజంగా ఎవరికైనా పెన్షన్లు రాకుండా నిర్లక్ష్యానికి గురయ్యేసి నిజమైనటువంటి లబ్ధిదారులు ఉంటే వాళ్ళని సంరక్షించుకుంటాం, వాళ్ళని పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా రోడ్లు మీరు ఒకసారి గమనించుకోండి. ఈ రోడ్డుతో పాటు ప్రధాన రహదారి గ్రామీణ ప్రాంతంలో కూడా మొన్నటికి మొన్న ఉపాధి హామీ పథకం కింద వేసినటువంటి రోడ్లు, ఇవే కాకుండా మళ్ళీ వాతావరణం ఈ ప్రభుత్వాన్ని దీవించేటువంటి పరిస్థితి. ఎవరైనా ఒక నాయకుడు కానీ ఒక ప్రభుత్వం కానీ ప్రజలను వంచిస్తే ఏ మేర బుద్ధి చెప్పుతారో గత ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలే ఒక నిదర్శనం అని చెప్పేసి కూడా అందరికి కూడా తెలియజెప్తా ఉన్నాను. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం, బీజేపీ పార్టీ ఏదైతే కేంద్రంలో అధికారంలో ఉందో అందులో కూడా తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యం ఉంది, ప్రధాన భూమిక కూడా పోషిస్తా ఉంది. ఈ రోజున రాష్ట్రానికి మంచి భవిష్యత్తు వచ్చినటువంటి పరిస్థితుల్లోనే రాజకీయ పరిణామాలు కూడా మారినాయి. కేంద్రంలో కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రధాన భూమిక పోషించేటువంటి క్రమంలో మనం అడిగేటువంటి కార్యక్రమాలు కూడా రాష్ట్రానికి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ పెద్ద ఎత్తున నెరవేరుతున్నటువంటి పరిస్థితి ఈ డబుల్ ఇంజన్ కాదు ట్రిపుల్ ఇంజన్ సర్కార్ నెరవేరుస్తోంది పవన్ కళ్యాణ్ గారితో కలిసి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. 4,000 రూపాయల పెన్షన్ అనేది ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అంత పెద్ద ఎత్తున పెన్షన్లు ఇవ్వాల. అంతేకాకుండా వికలాంగులకు 6,000 ఇచ్చేటువంటి కార్యక్రమం, పూర్తిగా అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి 15,000 రూపాయలు డబ్బులు ఇస్తున్నటువంటి ప్రభుత్వం చరిత్రలో ఎప్పుడు కూడా లేదు. భవిష్యత్తులో కూడా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తప్పితే, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తప్పితే ఇంకొక ప్రభుత్వం ఇచ్చే పరిస్థితులు కూడా ఉంటుందని చెప్పేసి కూడా కళ్ళు కూడా ఊహించుకునేటువంటి పరిస్థితి లేదు. పక్కనే ఉన్న కర్ణాటక రాష్ట్రంలో కావచ్చు, ఈ పక్కన ఉన్న తమిళనాడులో కావచ్చు, మీరు ఒకసారి సామాజిక పెన్షన్లు గమనిస్తే మనకు వాళ్ళకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఈరోజు రాష్ట్రం అప్పుల్లో ఉంది, అభివృద్ధిలో కూడా గత 5 సంవత్సరాల కాలంలో కుంటుపడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతోనే ఈ రోజున అమరావతికి మళ్ళీ కార్యక్రమాలు నిర్మించేటువంటి కార్యక్రమం మొదలైంది. గతంలో మన పిల్లలు స్కూళ్ళకు పోయినా లేదంటే ఏదైనా పక్క రాష్ట్రాల్లో చదువుకునే పోతే, లేదు మనమే ఎవరైనా పోయినా కూడా మీ రాష్ట్ర రాజధాని కానీ మొత్తం తవ్వేసి మీరు పోవాలంటే, మేము రావాలంటే కూడా, మేము రావాలంటే ఇంక వేరే కార్యక్రమాలు పెట్టుకోనక్కర్లే. ఎన్పికుంటకు పోయినామంటే పొద్దున పోతే రాత్రి రావాలా, ఏదో పక్క రాష్ట్రానికి పోయినట్లు. గాండ్లపేటకు వస్తే పొద్దున్నే వస్తే సాయంత్రం పోవాలా.
మేము పోతే కూడా ఇట్లాంటి వచ్చినాయన్న మాకు.
నీకు మెడకే వచ్చినాయి, నడుములకు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు, చెప్పుకోలేక చచ్చిపోతుంటారు. మెడకు వచ్చిన వాళ్ళన్నా బెల్ట్ వేసుకుంటారు పాపం, నడుములు వచ్చిన వాళ్ళు కుటుంబ నియంత్రణ పాటించేటువంటి పరిస్థితికి వచ్చేసినారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీ జీవితాల్లో ఈ ప్రభుత్వం రాగానే మంచి చేసినామా లేదా ఒక్కసారి ఈ రెండు మండల వాసులు కూడా ఆలోచన చేసుకోమంటున్నాను. అంతేకాకుండా పక్కనే ఉన్నటువంటి తలుపుల మండలంలో ఏదైతే హంద్రీనీవా బ్రాంచ్ కెనాల్ నీళ్లు ఇచ్చేటువంటి వాళ్ళం, మెయిన్ బ్రాంచ్ కెనాల్లో మాత్రం నీళ్లు వచ్చేది కాదు. 5 సంవత్సరాల కాలం పాటు 600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన ప్రభుత్వంలో అందజేస్తే 5 సంవత్సరాల పాటు చుక్క నీరు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో గత పాలకులు పరిపాలన కొనసాగించినారు. మనం వచ్చిన 6 నెలల్లోనే ఈ రోజున కొండారెడ్డి చెరువును కూడా నింపుతున్నాం తలుపుల మండలంలో అనేది గర్వంగా చెప్పుకోగలిగినటువంటి పరిస్థితుల్లో పరిపాలన కొనసాగిస్తున్నాం. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతంలో ఉపాధి హామీ పథకం పేరు మీద దాదాపు ఈ నియోజకవర్గంలో 20 కోట్ల రూపాయల డబ్బులు వెచ్చించి పనులు జరుగుతున్నాయి. మీ గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేస్తున్నారా లేదా? అంతేకాకుండా గ్రామీణ ప్రాంతంలో ఎంపీడీఓ గారికి చెప్పినాం, మాకు ఈ ఎంపీడీఓ గారితో మీ మండలంలో ఒక మండలంలోనే కొద్ది వరకు ఇబ్బందులు ఉన్నాయి మాకు. మరి పాత ఆయనే ఆయన ఎందుకో మరి కంప్లైంట్స్ వస్తున్నాయి, మీరు మారాల కొద్దిగా. పనులు సక్రమంగా జరగాల, పనులు జరగడం లేదనేది ఒక కంప్లైంట్ వస్తుంది గాండ్లపేట మండలంలో. మీరు మరింత వేగంగా పనులు చేయాలా, ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగానే పనులు చేయాలని చెప్పేసి కూడా ఎంపీడీఓ గారిని వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వము. ఖచ్చితంగా అవినీతికి దూరంగా, కులాల వ్యవస్థకు మతాల వ్యవస్థకు దూరంగా పనిచేసేటువంటి ప్రభుత్వం కాబట్టి మీరు కూడా అదే రీతిలో ఆలోచన చేయమని చెప్పేసి కూడా ఎంపీడీఓ గారిని వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను. రూపేణ కానీ, కాలువల రూపేణ, డ్రైనేజ్ వ్యవస్థలో రూపేణ కానీ ఉంటే అది కూడా మళ్ళీ కొత్తగా నిధులు తీసుకొచ్చేసి మీ పనులు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ కూడా మీ ఆలోచనలకు అనుగుణంగా నడిచేటువంటి పద్ధతిలోనే ఈ నియోజకవర్గంలో పరిపాలన సాగుతుంది, ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుంది అనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ఒక కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ రాష్ట్రం ఏదైతే గత 5 సంవత్సరాల కాలంలో అభివృద్ధికి దూరంగా ఉందో, సంక్షేమం పేరు మీద పెద్ద ఎత్తున దోపిడీ జరిగిందో, పేదల మీద, బడుగుల మీద, బలహీన వర్గాల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద, మైనారిటీల మీద జరిగినటువంటి దాష్టికాలకు దూరంగా పరిపాలన అందించాలా, వాళ్ళని ప్రజలను సంరక్షించుకునేటువంటి పరిస్థితుల్లోనే పరిపాలన సాగించాలనే ఆలోచనలకు అనుగుణంగానే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కొనసాగుతుంది. ఆయన పరిపాలనకు అనుగుణంగానే ఇక్కడ కూడా నియోజకవర్గంలో పరిపాలన కొనసాగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా సెలవు ఇస్తున్నాం. అంతేకాకుండా బీసీ హాస్టల్స్ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. వచ్చే రోజుల్లో మేము ఆల్రెడీ ప్రపోజల్ పెట్టాం, ఒకటి మంజూరు కూడా చేసి తీసుకొస్తాం, బీసీ గురుకులం కూడా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో. మీరు అంతే వచ్చే రోజుల్లో ఇంకా నాయకులు చెప్తా ఉన్నాను, సొసైటీలు కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమం ఒక వారంలో కంప్లీట్ చేస్తాం. నాయకుల్లో కొద్దిమందికి అసంతృప్తి ఉంటుంది. మామూలు అధికారం అనేది బెల్లం, మ్యూజికల్ చైర్, 4 కుర్చీలు ఉంటే 10 మంది పోటీ పడతారు, పాట పాటకి ఒకడు విరిగిపోతూ ఉంటాడు. కాబట్టి దీన్ని అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా రెండో ఆట ఆడేకి మూడో ఆట ఆడేకి మన దగ్గర 4 సంవత్సరాల కాలం ఉంది. ప్రతి నాయకుడు కూడా మంచి చేస్తాం. పని చేసినటువంటి ఏ నాయకుని కూడా నిర్లక్ష్యానికి గురి చేయం. వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి పార్టీ కోసం జెండా మోసిన ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడి కుటుంబంలో కూడా మంచి చేసి చూపిస్తాము. ఎందుకంటే వేరే పార్టీల్లో కావచ్చు, గతంలో మన పార్టీలో అయినా కావచ్చు, 5 ఏళ్ళకు ఒకసారి మీరు అవకాశం కోల్పోయడమో లేదంటే కొత్త కృష్ణుడు రావడంతో ఆ పార్టీలో అయితే వాడిని కనుక్కునేసరికి వీళ్ళు ముసలోళ్ళు అయిపోతున్నారు, వీడు ఎగిరిపోతే ఇంకోటి కొత్తోడు వచ్చి మళ్ళీ రెడ్డి వచ్చా మొదలు పెట్టని వాళ్ళు తిట్టే పరిస్థితి ఉంటుంది. పని చేసినోడు ఎవడో, పని చేయనోడు ఎవడో, జెండా మోసినోడు ఎవడో, జెండా మోయినోడు ఎవడో, పార్టీకి అంకిత భావంతో నడిచినోడు ఎవడో తెలియనటువంటి నాయకత్వం వైపు ఉంది. నిరంతరం 20 ఏళ్ళు ఒకటే కుటుంబం అనే రీతిన మీ అందరితో కలిసి బతికేటువంటి నాయకత్వం ఈ నియోజకవర్గంలో పార్టీకి జెండా మోసిన వాడెవడు, కష్టపడినవాడెవడు, పార్టీ కోసం త్యాగం చేసిన వాడెవడు అని చెప్పేసి పూర్తి స్థాయిలో వేళ్ల మీద లెక్క పెట్టి చెప్పగలిగినటువంటి నాయకత్వం మీ మీద ఉంది. కాబట్టి మీకు మంచి జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా మీరు నిరుత్సాహానికి గురి కావద్దండి. వచ్చే రోజుల్లో ఇంకా మరిన్ని పదవులు ఉన్నాయి, ఎలక్షన్స్ వస్తాయి. అంతేకాకుండా ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్, అనిమేటర్ ఇంకోటి అయిపోయింది, మళ్ళీ అంగన్వాడీ పోస్టులు వస్తాయి, అదే రకంగా సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయి. ఇంకా మొన్నటికి మొన్న వాటర్ యూటిలైజేషన్ అథారిటీ ఎలక్షన్స్ వచ్చినాయి, ఏది చెరువు కమిటీలు. మళ్ళీ వచ్చే రోజుల్లో ఇంకా పోస్టులు వచ్చేటువంటి ఉన్నాయి. అదే రకంగా.